Gopalapur గ్రామంలో మాజీ ఎంపీపీ రైతు బాలమల్లు ఆయిల్ ఫామ్ తోటలో తొలి గెలల కోత కార్యక్రమంలో పాల్గొన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. నారాయణరావుపేట మండలంలోని గోపాలపూర్ గ్రామంలో మాజీ ఎంపీపీ రైతు బాలమల్లు ఆయిల్ ఫామ్ తోటలో తొలి గెలల కోత కార్యక్రమంలో పాల్గొన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. ఈ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ పనికి సత్ఫలితమే వచ్చినప్పుడే నిజమైన సంతృప్తి, సార్థకత అన్నారు. సిద్దిపేట రైతుల్లో నమ్మకం, స్థిరమైన ఆదాయం కొరకే ఆయిల్ ఫామ్ సాగు అన్నారు. కండ్ల ముందు రైతుల ఫలితాలు అనుభవిస్తుంటే ఒకవైపు సంతోషం కలుగుతుందని, మరోవైపు నా కల నిజమైందని పేర్కొన్నారు హరీష్ రావు. ఆయిల్ ఫామ్ డోకా లేని పంట, భారతదేశంలో ఎక్కడ లేని ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీని నర్మీటలో 350 కోట్లతో నిర్మిస్తున్నామన్నారు. ఆయిల్ ఫామ్ పంటకు రాళ్ల వనభారం, చీడపీడల బాధ లేదు. అశ్వారావుపేటలో రైతుల తరహాలో సిద్దిపేట రైతులు అభివృద్ధి చెందాలని నా కోరిక అని సూచించారు. ఈ పంటకు చాలా సబ్సిడీలు ఉన్నాయన్నారు. రైతులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ పంట సుమారు 30 ఏళ్ల వరకు ఉంటుంది. రాను రాను ఆదాయం కూడా పెరుగుతుంది. ఆయిల్ ఫామ్ సాగు వల్ల స్థిరమైన ఆదాయం వస్తుందన్నారు. ఆయిల్ ఫామ్ సాగు వల్ల ఉద్యోగి జీవితం తరహాలో 30 ఏళ్ల పాటు ఆదాయం వస్తుందని పేర్కొన్నారు. కేంద్రం ఏడాదిలో 1,00,000 కోట్ల నూనె గింజలను ఇతర దేశాల నుండి కొనుగోలు చేస్తుందన్నారు. కాంగ్రెస్ వచ్చాక ఆయిల్ ఫామ్ పంటను పట్టించుకోవడం లేదన్నారు. బీఆర్ఎస్ హయాంలోనే సాగు పెరిగిందని పేర్కొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 91008855 5.